Praise lord. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువుని మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాలంలో మనం ధ్యానం చేయించిన వాక్యము హోషేయ గ్రంథం పద్నాలుగు అధ్యాయము మరి ఎనిమిదవ వచనం. ఇక్కడ దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది: నేనే ఆలకించుచున్నాను, నేనే ఎఫ్రాయిమును గురించి విచారం చేయుచున్నాను, నేను చిగురు పెట్టు సరళ వృక్షం వంటి వాడును, నా వలనే నీకు ఫలము కలుగును. ఇక్కడ ఈరోజు మనం చూస్తున్న వాక్యంలో ప్రధాన మాట, నేను చిగురు పెట్టి సరళ వృక్షం వంటి వాడును, నా వల్లనే నీకు ఫలము కలుగును. దేవుడు భూమి ఆకాశం సృజించినటువంటి సృష్టికర్త. అందుకే కీర్తనాకారుడు నూట ఇరవై ఒకటో కీర్తన అంటాడు, కొండలతోటి నా కన్నులిస్తున్నా నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును, భూమి ఆకాశము సృజించిన యెహోవా వల్లనే నాకు సహాయము కలుగును అంటాడు. అలాగే సామెతల గ్రంథము పదో అధ్యాయం ఇరవై రెండు వచనం కూడా దేవుని వాక్యం అంటది, యెహోవా వలన మరి ఆశీర్వాదం ఐశ్వర్యము కలుగును, అది నరుల కష్టము చేత ఎక్కువ కాదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమ, మరి మనము అక్కడ దేవుడే తన యొక్క ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు, నేను చిగురు పెట్టు సరళ వృక్షము వంటి వాడును. సరళ వృక్షము అనగా ఆ వృక్షానికి ఒక గొప్ప శ్రేష్టత, ఔన్నత ఔన్నత్యము కలిగినటువంటి వృక్షముగా. ఎందుకంటే ఆ రోజుల్లో మరి దేవుని యొక్క మందిరం కట్టడానికి దేవదారు వృక్షాలను, సరళ వృక్షాలను మరి సొలొమోను రాజు గారు మరి దూర ప్రాంతాల నుంచి నరికించి తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ సరళ వృక్షము ఒక శ్రేష్టతను మనము పరిశుద్ధ గ్రంథంలో కొన్ని కొన్ని సందర్భాల్లో, అలాగే మరి వివిధ భక్తుల ద్వారా కూడా దాని యొక్క శ్రేష్టతను మనము వినగలం. ప్ర పరిశుద్ధ గ్రంథంలో చెట్టు అనేది కూడా ఒక మానవ జీవితానికి సాదృశ్యంగా కనపడతా ఉంది. మరి ఒలివ చెట్టుతో దేవుడు తన పిల్లల్ని పోల్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి ఇశ్రాయేలును, యూదులను మరి ద్రాక్ష వనముతోనూ ద్రాక్ష చెట్లతోనూ, అలాగే ప్రభువారు తను తాను ద్రాక్ష వల్లిగాను, అలాగే దేవుడు ఇక్కడ తన్ను చిగురు పెట్టు సరళ వృక్షం వంటి వాడును అని చెప్పాడు. అంటే చిగురు పెట్టు వృక్షము అనగా దాని అర్థం ఏంటంటే, ఒక చెట్టు చిగురు పెట్టాలి అంటే దాంట్లో జీవం ఉండాలి. ఆ జీవం ఉన్నప్పుడు మాత్రమే అది తగిన కాలమందు మరి చక్కగా చిగురు పెడుతూ, చిగురు పెట్టిన తర్వాత అది పూతను పూసి ఆ పూత మరి ఒక ఫలాలుగా మార్చబడి ఆ ఫలాలు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. ప్రియ దేవుని సంగమ, ఏ చెట్టు అయినప్పటికీ కూడా మనము లోకంలో గమనిస్తే ఒక చెట్టు ఒక ఫలము ఫలించాలంటే ఆ ఫలానికి ముందు మరి దాని కాలంలో అది ఆకులు రాల్చాలి. అది ఆకులు రాల్చిన తర్వాత మళ్ళీ చిగర్చాలి, చిగర్చిన తర్వాత మళ్ళీ పూత పెట్టాలి, మళ్ళీ పూత పెట్టిన తర్వాత ఆ పూత పిందిగా మార్చబడి అది ఫలాలుగా మార్చబడాలి. అప్పుడు ఆ ఫలాలు మనం అనుభవించడానికి అవకాశం ఉంటుంది. అందుకే అక్కడ అన్నాడు, నేను సిగురు పెట్టు సరళ వృక్షం వంటి వాడు అనగా దాని అర్థం ఏంటంటే ఆయన చక్కని మరి ఫలాలు ఫలించే వ్యక్తిగా అనగా దేవుడిగా ఉన్నాడో, మరి మానవులమైన మనం ఆ ఫలాలు అనుభవించేవారిగా ఉన్నాం. ఎందుకంటే ఆయన వలన తప్ప మనకి వేరొక రీతిగా సహాయము రాదు, వేరొక రీతిగా మనం ఫలాలు కూడా అనుభవించలేం. ప్రియా దేవుని సంగమ, ఈ ఉదయకాల సమయంలో మరి మనం దాన్ని గమనించి మనం ఆయనతో అంటుకట్టబడవలసిన వారమైనాం, ఆయన్ని మనం వెంబడించవలసిన వారమైనాం. అయితే అక్కడ రాశాడు, కింద రాశాడు, జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. అయితే ఈ విషయం, ఏ విషయము? దేవుడు చక్కని ఫలాలు ఇవ్వగలిగిన దేవుడు, ఆయన వల్లనే మనకి ఏ రీతిగా అయినా సరే మనం ఫలించగలం, మనం ఫలాలు అనుభవించగలం అని ఎవరు గ్రహించగలరు అని అంటే కనుక బుద్ధిమంతులు గ్రహిస్తారు, అలాగే జ్ఞానులు ఆ సంగతులను వివేచిస్తారు. పరిశుద్ధ గ్రంథంలో దానియేలు గ్రంథాన్ని మనం చూసినప్పుడు అక్కడ నెబుకద్నెజరు అనే రాజుని దేవుడు ఎంతగానో హెచ్చించాడు. ఒక రోజున ఆ నెబుకద్నెజరు రాజు తన ఆవరణంలో తన రాజా భవనానికి ముందు నిలబడి ఆయన వెనక్కి చూసి కనుక్కుంటా ఉన్నాడు, ఇదంతా కూడా నా నామ ఘనత కొరకే నేను కట్టించి ఉన్నానని. వెంటనే ఒక స్వరం ఆయనకి ఆకాశం నుంచి వినపడింది. ఏంటంటే, ఇదిగో మరి నీవు ఏడు కాలాల పాటు మనుషుల మధ్యలోంచి తోసివేయబడి అడవిలో నీవు నివసిస్తావని ఒక స్వరం వినపడింది. మరి ఆ కాలము వచ్చినప్పుడు ఆయన తన ప్రజల చేతే మరి తోసివేయబడి గెంటివేయబడి అడవిలో అడవి గాడిదల మధ్య ఏడు ఏడు కాలాలు ఆయన జీవించినట్లుగా మనం చూస్తాం. అంటే ఒక్కసారి మనం దాన్ని ఎందుకు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నామంటే, దేవుడు అతన్ని హెచ్చించాడు, దేవుడు అతను ఘనపరిచాడు, దేవుడు అతను బలపరిచాడు, దేవుడు అతను స్థిరపరిచాడు. కానీ ఒక రోజున ఆయన అనుకున్నాడు, ఇది నా వల్లనే కలిగింది, నేనే ఇదంతా సాధించాను, నా వల్లనే ఈ యొక్క నా నామ ఘనత కొరకే నేను ఇది కట్టించుకున్నాను అని అనుకున్నాడు. కానీ అది జరిగింది దేవుని వల్ల జరిగింది. ఈ లోకంలో దేవుని చిత్తం లేకుండా ఏది జరగదు, దేవుని చిత్తం కాకుండా ఏది కూడా కలగదు. మన జీవితాల్లో మనం ఏ చిన్నది పొందుకున్నా పెద్దది పొందుకున్నా, ఏ మేలైనా అది ఆ మేలు చిన్నదైనా కావచ్చు పెద్దదైనా కావచ్చు, అది ఎవరి వలన కలుగుతుంది అంటే కేవలం ఆ ప్రభు వల్ల మాత్రమే మనకు కలుగుతుంది. అది మనం ఎప్పుడు కూడా గ్రహించాలి, గమనించాలి. దాన్ని బట్టి దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞ కృతజ్ఞతలమై ఉండాలి, ఎల్లప్పుడూ కూడా దేవునికి విధేయులమై ఉండాలి. దేవుని ఎడల మనము ఆయన చేసిన మేలుని బట్టి, ఉపకారాన్ని బట్టి ఆయనకి మనం ఎప్పుడు కూడా ఒక కృతజ్ఞతార్పణ మనసుతో మనం ఉండాలి. ప్రియ దేవుని సంగమా, అది అయితే అది ఎవరికి అర్థమవుతుంది అంటే కనుక జ్ఞానులకి అర్థమవుతుందని చెప్పాడు. అంతేకాదు ఆ సంగతులు బుద్ధిమంతులకి అర్థమవుతాయి అని చెప్పారు. ఈ భూమి మీద ఏది పొందుకున్నప్పుడు, అందుకే దావీదు తన జీవితంలో ఆ ఏది ఎంతగా ఆయన హెచ్చించబడినప్పటికీ కూడా హెచ్చించబడిన స్థితి నుంచి ఎప్పుడు కూడా ఆయన ఒకటే చెప్పుకుంటూ వచ్చాడు, ఇది సమస్తము కూడా దేవుని వల్లనే కలిగింది, నా బలమా లేదంటే నన్ను హెచ్చించువాడా, ఇలాగా మరి ఆయనే నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని, ఇలాగ నాకు నా ఆశ్రయ స్పదమని, లేదంటే నన్ను గణపరిచిన వాడని దేవుని గురించి ఎంతగానో ఆయన కీర్తిస్తూ వచ్చాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నానని చెప్పాడు. అంటే ఆయన చేసిన యుద్ధాల్లో వచ్చిన విజయం కావచ్చు, ఆయన పొందిన రాజ్యము కావచ్చు, ఆయన కలిగిన సమస్తము కూడా ఎవరి వల్ల కలిగినాయి అని దావీదు చెప్తూ వచ్చాడంటే గ్రంథంలో దేవుని వల్ల ఇవన్నీ నాకు కలిగినాయి అని చెప్పుకుంటూ వచ్చాడు. గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదు ఒకరోజు రాజుగా హెచ్చించబడ్డానికి గల కారణం ఏంటంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ. అయితే మన జీవితాల్లో కూడా దేవుడు మనం ఏ స్థితిలో ఉన్నా దరిద్రులను అధికారులు పక్కన కూర్చుండబెట్టేవాడు, బీదలను పెంటకుప్పల మించి లేవనెత్తగలిగిన దేవుడు ఆయన. ఆయన దేన్ని దేనికైనా మార్చగలిగిన దేవుడు, మారా అనుభవాన్ని మధురముగా మార్చగలిగిన దేవుడు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన దేవుడు. మన జీవితాలు ఎంత అల్పులమైన దీనులమైన ఏ యోగ్యత లేని వారమైన దేవుడు మనకు ఒక అధికారాన్ని ఇచ్చి మనల్ని గణపరిచి మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచగలిగిన దేవుడు ఆయన. అయితే ఆ స్థితి మనకు కలిగిన తర్వాత మనం ఎప్పుడు కూడా గమనించాలి, అది దేవుని వల్లనే మనకు కలిగిందని. అయితే నెబుకద్నెజరు రాజు యొక్క జీవితాన్ని పరిశీలన చేస్తే ఆ రాజు ఆ విధంగా అనుకోలేదు, ఇది నా వల్లే నాకు కలిగిందని అనుకున్నాడు. ప్రియ దేవుని సంగమ, అప్పుడు రా దేవుని చేత ఆయన తోసివేయబడినట్టుగా దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అయితే ఈ సంగతులు బుద్ధిమంతులు మాత్రం వివేచిస్తారు, జ్ఞానులు వివేచిస్తారు. అంతేకాదు, ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందరు. ఆయన మార్గాలు చక్కనివి, మరి ఆ నీతిమంతులు ఆ మార్గాలను అనుసరించి నడుచుకుంటారు. అంతేకాదు అక్కడ రాయబడిన మాట, కానీ తిరుగుబాటు చేయు వారికి అది అడ్డము కనుక వారు తొట్టిల్లెదరు. అంటే ఇందాక మనం చూసాం ఒక వ్యక్తిని, ఒక రాజును మనం చూసాం. ఆయనే కాదు, పరిశుద్ధ గ్రంథంలో ఆ విధంగా మరి యూదుల రాజుల్లో, ఇశ్రాయేలు యొక్క రాజుల్లో దేవుని చేత హెచ్చించబడిన వారు అనేక మంది వారు ఆశీర్వదించబడిన తర్వాత వారు ఏం చేశారంటే దేవునికి విరోధంగా నడిచారు, దేవునికి విరోధస్తులయ్యారు. లేదంటే వారు శరీరపరంగా, సైన్యపరంగా, ఆర్థిక పరంగా వారు బలపడిన తర్వాత వారు దేవుణ్ణి ధిక్కరించినట్టుగా, దేవుని తృణీకరించినట్లుగా మనం చూస్తున్నాం. కానీ దేవుడు వారిని తృణీకరించాడు. ప్రియ దేవుని సంగమా, కనుక మన జీవితాల్లో ఈరోజు ఉదయకాలం మనం ధ్యానం చేసిన వాక్యంలో మనం ఒక విషయాన్ని గమనించాలి. ఆయన చిగురు పెట్టి సరళ వృక్షం వంటి వాడు, ఆయన వల్లనే మనకి ఫలము కలుగును. భూమి మీద ఏది మనకు దొరకాలన్నది ఆయన వల్ల మాత్రమే దొరకాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేయబడిన వాక్యాన్ని బట్టి ప్రభువా, నీ వల్లనే మాకు ఏ ఫలమైనా కలగాలి తండ్రి. అది నీ వల్లనే ఆ ఫలము కలుగుతుంది. అంతేకాదు, నీ వల్లనే అది మా జీవితాల్లో నిలిచి ఉంటుంది. నీ వల్ల మాత్రమే దాన్ని మేము అనుభవిస్తాం. అది మేము గుర్తించి నిత్యం మేము మీ ఎడల కృతజ్ఞత కలిగి ఉండే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.